ఓం నమో నారసింహాయ. ఈరోజు మనం మన శేషప్ప కవి గారు రచించినటువంటి నరసింహ శతకం నుంచి ఒక పద్యాన్ని చెప్పుకుందాం. మరి మందుడనని నన్ను నింద చేసిననేమి, నాదీనతను చూచి నవ్వనేమి, దూరభావము లేక తోలనాడిననేమి, ప్రీతిసేయక వంక పెట్టనేమి, కక్కసంబులు పల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మలాడిననేమి, చేరిదాపట కేలి సేయనేమి, కల్పవృక్షమలే నీవు కల్గనింక ప్రజలక్ష్యంబు నాకేల పద్మనాభ, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తాత్పర్యం చెప్పుకుందాం. ఓ పద్మనాభ అంటే భగవన్ చూడండి, మనం అలా భావించాలి మనం అందరం కూడా. ఓ పద్మనాభ నారసింహ, మందబుద్ధినని దీనుడనని నిందించిన, నవ్విన, ఆలోచించకుండా కసిరి కొట్టిన, మేలు చేయక తప్పులెంచిన, తోలనాడిన, తిట్టిన, కాని మాటలన్నా వెక్కిరించిన ఈ ప్రజలు ఏమి చేసినను కామితార్థములను తీర్చు కల్పవృక్షమగు నీవు నాకు కలిగి ఉండగా వాళ్ళందరినీ లక్ష్యపెట్టు పని నాకెందుకు? ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి సొసైటీ మనకి ఎన్నో విధాలుగా ట్రీట్ చేస్తారు, ఎన్నో విధాలుగా అవమానిస్తారు. వాటినన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకుంటే భగవంతుణ్ణి మనం చేరుకోలేం. ఏదైనా సరే మనం ఏది ఏ గోల్ చేరాలనుకుంటున్నామో దేన్ని మనం చేరలేం. ఎందుకంటే ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్కలా ఉండి ఒక ప్రతి ఒక్కరు విమర్శిస్తూనే ఉంటారు. కాబట్టి వాటిని మనం చూస్తే ఎప్పుడు కూడా మన లక్ష్యాన్ని మనం చేరుకోలేం. అది ఆధ్యాత్మికత కానివ్వండి, ఏదైనా కానివ్వండి. కాబట్టి అవేమీ నేను పట్టించుకోను. నాకు కల్పవృక్షము లాంటి నీవు కామితార్థములు, నేను ఏది కోరుకుంటున్నానో అన్నీ కూడా నాకంటే ముందు తెలుసుకొని నాకు అన్నీ ప్రసాదించినటువంటి, అన్నిటికంటే చివరికి ఎవ్వరూ ఇవ్వలేనిది మోక్షం అనే దానిని ప్రసాదించినటువంటి నీవు ఉంటుండగా నాకు వీరందరితో ఏమి పని అని శేషప్ప కవి గారు అంటున్నారు. ఇది ఆయన అనడం కాదు, మనందరిలో ఈ భావన రావాలని మనస్ఫూర్తిగా మనం నేను కోరుకుంటున్నాను. మనం ప్రయత్నిద్దాం కూడా. ఓం నమో నారసింహాయ.